అరే డబ్బులు ఎప్పుడు కడతావురా?
అబ్బా ఏదో ఒకటి చేద్దాం లేవే.
ఎప్పుడు ఇదే చెప్తావు నువ్వు? లేరా
ఏంటి నీ బాధ?
డబ్బులు కదా, వాడు కేసు పెట్టాడంటే ఇద్దరం ఇరుక్కుపోతాం రా. నీకు సపోర్ట్ చేసినందుకు నన్ను కూడా గుడుకుతారు.
కరెక్టే నాకు తెలుసు, నేను ట్రై చేస్తున్నా, ఏదో ఒకటి చేసి ముందు క్లియర్ చేస్తాను. కానీ ముందురా
ఎన్నిసార్లు రా రా అంటావు, క్లియర్ చేయవు నువ్వు. ఇద్దరినైతే ఇద్దరం ఇరుక్కుపోతావు, ఎందుకు పనికిరావు, న్యూస్లు వేస్తారు.
బంగారం, నువ్వు ఏదో ఒకటి చేసి క్లియర్ చేస్తాను ప్లీజ్.
ఏందిరా రోజు ఇట్లని చెప్తావు?
అయిపోయిందిలే, ఏమన్నా కొన్ని బకరం పట్టుకుని ఏదో ఒకటి చేద్దాంలే. కానీ
ఏంది బకరాన్ని పెట్టుకొని ఏదో ఒకటి చేసేది?
మరి ఏం చేయమంటావు? ఇప్పుడు ఇప్పుడు ఐదు లక్షలు అంటే ఆయన నుంచి వస్తాయి.
అరే ఎవరినో ఒకరిని పట్టాలిరా. నువ్వు దీని గురించి ఆలోచించకుండా ఏ కాడికి నా గురించి ఆలోచిస్తావేంది?
సరే ఏదో ఒకటి చేస్తాను, నా మెంటల్ తెప్పిక, అర్థమైందా? మంచి మూడ్లో ఉన్నా అర్థం చేసుకో ప్లీజ్ బంగారం, ఏదో ఒకటి చేస్తాను, ఓకేనా?
నిజం చేస్తావుగా?
చేస్తా నేను, నమ్మవే.
సరే.
దానికి
రేపు పడుకున్నావా?
అవును
లైట్ ఎవడ ఆపుతాడు రా?
ఆపువే.
నేను రావను. అబ్బో రే లేకురా,
ఏంది పొద్దున్న పోలా?
టీ పెట్రా.
నిన్ను లవ్ చేసిన పాపానికి నాకు ఏంది టార్చర్?
అరే టీ పెట్రా, నేను స్నానం చేసి వస్తా.
అమ్మా
రారా, తలకాయ నొప్పి వస్తుంది.
తీసుకోవా.
Thank you రా. కడిగావా నీట్గా గ్లాసు పోసుకొని వచ్చావు?
కడిగాను బాబు, కడిగాను బాబు, తలనొప్పి వస్తుంది, హ్యాంగ్ ఓవర్ అయిపోయింది.
దేని సబ్బు వాసన వస్తుంది.
నీట్ కడిగినందుకు వస్తుంది, తాగు నువ్వు.
వాంతి అయితే మళ్ళీ నువ్వే హాస్పిటల్ తీసుకెళ్ళాలి నన్ను.
తీసుకెళ్తలేవు కానీ నువ్వు అబ్బా
షుగర్ కొంచెం తక్కువ ఉంది.
సర్లే తాగి, ఇప్పుడు నాకు లేచి ఓపిక లేదు.
అరే ఇంకా రోజు ఇట్లానే ఉంటావు నువ్వు, ఏం చేయవు? ఐదు లక్షలు ఎట్లా కడతావురా?
ఎందుకే పిక్కు తింటావు? ఐదు లక్షలు ఐదు లక్షలు యానిస్తామంటే నేను ఏదో ఒకటి చేస్తా. నాకు
అరే అప్పుడు దా టైం లేదురా, వాడు ఎన్ని రోజులు టైం ఇచ్చాడు రా?
ఎన్ని రోజులు ఇచ్చాడు? ఇంకెన్ని రోజులు ఉంది?
అసలు ఆ స్కామ్ మనం చేసామని వాడికి తెలీదు, తెలిస్తే మనల్ని ఊరుకుంటాడా?
రాత్రి తాగింది మొత్తం దిగుతుంది నీ దెబ్బకి.
నిద్రపోతావు పంది లెక్క. వంట చేస్తే వంట ఎవడు చేస్తాడు? నీ మొగుడు చేస్తాడా?
సే ఏదో ఒకటి చేసి ఆ డబ్బులు అడిగి కడదామే ఆపు.
ఎట్లా కడతావు? ప్లాన్ ఏమన్నా వేసినావా?
ఏదో బక్రా కానీ చూస్తా అని చెప్పానుగా.
ఎవరిని చూస్తావు చూడు, ఇవాళ టైం లేదు ఇంకా.
నాకు సీరియస్ అవ్వకు, మామూలుగా నేను ప్లాను. తెలిసిన అంకుల్ ఒకడు ఉన్నాడు, వాడు అమ్మాయిని సెట్ చేసి సెట్ చేయ అంటున్నాడు.
మళ్ళీ అమ్మాయిని సెట్ చేయి తొందరగా.
చెప్పేదే నువ్వే.
చెప్పు.
వాడు ఇక్కడికి వస్తాడు, వాడితో నువ్వు పండితే పదివేలు ఇస్తాడు.
ఏ లంచోడకా ఏం మాట్లాడుతున్నావు? నేను పడుకునేది ఏం రాడుతో?
కాదు చెప్పేది నువ్వే అంటే తప్పదు. వాడిని బ్లాక్మెయిల్ చేసి అక్కడ ఫోన్ పెట్టి రికార్డ్ చేసి కమిట్ అయ్యామనుకో, ఆ వీడియో చూపిస్తే అంటే వాడి దగ్గర మస్తు పైసలు ఉంటాయి, మనకి ఈజీగా ఐదు లక్షలు ఇస్తాడు.
నేను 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 పడుకోను, వేరే వాళ్ళని తీసుకురా.
సరే అయితే పో, ఆ స్కామ్లు ఇరుక్కున్నాక ఇద్దరు జైలుకి వెళ్ళి కొట్టించుకుందాం. ఏం చేయమంటావు ఇంతకు మించి?
అంటే నువ్వు వెళ్ళి వాడికి పడుకోబెడతావా? నీకు నేనేం కానా?
మరి నేను పడుకోనా? నువ్వు వెళ్ళవే.
నేను పోనురా, నువ్వు
నేను పోతా మరి. చీర కట్టుకొని వాడి దగ్గరికి వెళ్తా, ఓడి దిచ్చితే నాది వాడిది ఒకటే కదా, అప్పుడు ఏం చేయాలి నేను?
ఇద్దరు ఇద్దరు అంటించుకోండి.
ఒకళ్ళు ఒకళ్ళు అంటించుకునేది అంటే
అరే నేను పోనురా, మైండ్ ఏం పనిచేయట్లేదా?
కాదే బంగారం, నీకు డబ్బులు కావాలా వద్దా?
నాకు డబ్బులు కావాలి కానీ నేను పడుకోను. బ్లాక్ మెయిల్ అయితే చేస్తా కానీ పడుకోను.
బ్లాక్మెయిల్ చేయాలి కానీ కానీ వీడియో అయితే తీయాలి. ఒకసారి అయితే నువ్వు కమిట్ అవ్వాల్సింది తప్పదు. ఇంకా
అరే నువ్వు వేసుకుని ఆడించుకో వాడితో కావాలంటే.
నేనేం ఆడించుకోలేను, నువ్వే ఆడియాలి వాడిని.
అరే నేను నేను పడుకోలేను రా, నువ్వు ఎట్లా పడుకోబెడతావురా నన్ను?
బంగారం చెప్పేదాన్ని చెప్పేదాన్ని ప్లీజ్ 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 ప్లీజ్. దో నువ్వు ఒక్కసారికి, నేనే కదా, నేనే చెప్తున్నా కదా, ఇప్పుడు నువ్వు వేరే వాడి దగ్గరికి వెళ్తే నేను ఫీల్ అవ, నేనే చెప్తున్నా కదా, ఒక్కసారి నా ముఖం చూడు చూడు ప్లీజ్ ఒక్కసారికి.
డబ్బులు కావాలంటే ఎవరి దగ్గరైనా పడుకోబెడతావు నువ్వు?
కాదే కావాలని చేస్తుంది కాదే, మరి ఐదు లక్షలు ఇప్పుడు ఎవడ ఎవడిస్తాడు చెప్పు? అర్థం చేసుకోవే ప్లీజ్ అని కాళ్ళు పట్టుకుంటాను ప్లీజ్.
అది కాలుగా తొడ.
సర్లే కాళ్ళు పట్టుకుంటా కాదు, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్.
సరేలే చేయికి సస్తానా, లేగు పడుకుంటా ఆడితోనే.
సరే ప్లాన్ మొబైల్ అక్కడ పెడతా, రికార్డ్ చేస్తా, లోపలికి వస్తా, ఓకేనా?
సరే,
వాడు నాకు చూపించి బ్లాక్మెయిల్ చేసి డబ్బులు తెంగుదాం. వాడి దగ్గర మస్తు పైసలు ఉన్నాయి, ఐదు లక్షలు పది లక్షలు ఉంది.
ముందర అసలు ఫోన్ చేయి, వాడితో మాట్లాడు. ఏమని చెప్పి పిలుస్తావు?
నేను పిలుస్తాను. ఫోన్ చేశానా? సార్ ఎక్కడున్నారు?
బ్రదర్,
సార్ ఎక్కడున్నారు సార్?
నేను మా ఇంటి దగ్గర ఉన్నా, చెప్పండి.
సార్ నాది మూడ్ బాగా అప్సెట్ అయిపోయింది. మా గర్ల్ ఫ్రెండ్ ఏమో ఫ్లాట్లోంచి వెళ్ళిపోయింది, గొడవ అయ్యి. కొంచెం మందు తీసుకుని ఏమన్నా రాగలరా ఫ్లాట్కి?
లొకేషన్ పెడతావా?
పెడతాను సార్. ఇంకోటి ఎప్పటి నుంచి ఒక అమ్మాయిని సెట్ చేయమని అడుగుతున్నారు కదా,
ఆ, అవును.
అది కూడా చూస్తాను, కొంచెం వచ్చేస్తారా?
మ్మ్, ఓకే, నాకు లొకేషన్ పెట్టు, అరగంటలో వచ్చేస్తా.
Okay okay sir.
అమ్మయ్యా,
దో వాడు వస్తున్నాడు, నువ్వు కొంచెం మంచి డ్రెస్ వేసుకొని మంచిగా ఫ్రెష్ అవ్వు, పక్క అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళు. వాడు వచ్చాక సిట్టింగ్ వేసి సెట్ చేసి నీకు ఫోన్ చేస్తా, అప్పుడు రా, ఓకేనా?
సరే
ఓ డ్రెస్ తీసుకొని అక్క వాళ్ళ ఇంట్లోకి వెళ్ళిపో,
సరే వెళ్తున్నా. మంచి ప్లాన్ చేయాలి నువ్వు.
సెట్ అయిపోయింది బంగారం, ఓకేనా?
సరే సరే.
అయ్యి చిన్నగా మ్మ్. ఇది వాటర్ పోసుకో డార్లింగ్.
Thank you sir.
Okay, cheers.
Sir
ఏం సంగతి చెప్పు ఇప్పుడు.
మీకోసం నెంబర్ వన్ ఫిగర్ని సెట్ చేశాను,
బాగుంటుందా?
బాగుంటుంది బాగుంటుంది.
ఉమ్? ఎంత?
ఎంత? పదివేలు.
అంతేనా?
మీకోసమే స్పెషల్గా మాట్లాడి పెట్టాను.
ఓకే,
తెలుసుగా మీ గురించి నాకు, ఎప్పటి నుంచో అడుగుతున్నారు.
అన్ని విధాలా కోఆపరేట్ చేస్తుందిగా.
అన్ని విధాలు కోఆపరేట్ చేస్తుంది.
ఓకే.
మరి పిలివేమంటారా?
ఉమ్.
తాగండి సార్, పిలిపిస్తాను.
ఏదో ఒకసారి ఫోటో చూపించు. Wow, super, confirm. బా, ముందు చాలా స్ట్రాంగ్గా ఉంది బ్రదర్.
Thank you.
తీసుకో,
ఒక నిమిషం.
తాగు తాగు.
కానీ ఎంతసేపు తీయట్లేదు ఫోను?
చేస్తున్నా. హలో,
హలో,
అదేనండి నేను మాట్లాడుతున్నాను. వస్తాన్నారు కదా సార్, వచ్చారు.
వస్తానండి, లొకేషన్.
ఓకే ఓకే అండి, వచ్చేస్తా వచ్చేస్తుంది,
ఓకే, oh nice bro, thank you.
పంపించండి.
Have it have it తీసుకో.
సార్ ఎంజాయ్ చేస్తారు ఈరోజు.
ఫోన్పే చేయనా?
అయిపోయినా చేయండి సార్, ఏముంది.
ఓకే, నైస్. మస్తు ఆనందంగా ఉంది బ్రో.
ఇంకేం సార్ బిజినెస్ అది ఎలా ఉంది?
సూపర్. అది వచ్చినట్టు.
వచ్చినట్టు.
ఎస్,
సార్
హాయ్,
హాయ్.
కూర్చో,
పర్లేదు కూర్చోండి.
సార్ మరి నేను ఇంకా లాగేయమంటారా సార్? కొంచెం ఫ్రెష్, మీరు మరీ హార్ష్గా మొరటుగా చేయకుండా కొంచెం ఏదైనా స్మూత్గా కానివ్వండి సార్.
నేను చూసుకుంటాగా. దా.
సరే సార్.
ఓకే, ఏం పేరు?
స్వాతి.
ఏ ఊరు?
ఇదే.
ఓకే, రామ దగ్గరికి రా. చెయ్యి, ఏదో ఒకటి చెయ్యి.
మీరే చేయండి.
నేనేమంటా?
అటు తిరగండి, ఇటు ఇటు తిరగండి, ఇట్లా తిరగండి, ఇట్లా ఇట్లా.
ఇటు ఇటు. ఏ ఇది బాగానే ఉంది కదా. నేనా? ఓకే, అద్దా.
అవి కింద పెడతారా?
ఇది ఇదే.
ఇవి అవి కింద పెట్టండి ఇక్కడ.
ఓకే,
ఓకేనా? పడుకోనా?
నేను ఇటు జరగనా? ఓకే.
కాలు కింద కను.
రే రారా రే, ఎంతసేపు రా?
వస్తున్నానే, ఆగు. ఏ సార్,
రే లేగు లేగు లేరా,
ఏయ్ ఎందుకు అరుస్తావు? ఏయ్ ఎందుకు అరుస్తావు?
లేగు ఇంక లేగు
లే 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 లే, ఎక్కువైంది లే.
ఏయ్ ఏంటిది? ఏంది ఇలా చేస్తున్నా?
లేగురా.
ఏ నువ్వు లే, నువ్వు లే, ఎలాగ వెలుగు, నువ్వు లేగు, లే పైకి లే.
వీడు లేపరా, నా కాళ్ళ మీద కూర్చున్నాడు.
ఏయ్ ఎందుకు ఇలా చేస్తున్నారు? ఏంటిది?
చచ్చిపోయాను రా బాబు ఇప్పుడు దాకా.
ఏంది ఇది? నాకేం అర్థం కావట్లే. ఏంటిది?
ఏంది నీకేమర్థమయ్యేది? ఏంది? ఆ ఫోన్ తీసుకురా.
ఫోన్ ఏంటి?
ఇప్పుడు దాకా నువ్వు చేసిన లీలలన్నీ అందులో ఉన్నాయి. వీడియో తీసాం, బాగా కనపడిందా?
మోసం.
క్లోజ్లో పెట్టుకొని చూసుకుంటావా?
నీ వాట్సాప్కి నా మెసెంజర్కి అన్నిటికి పంపించా.
అన్నీ పంపి.
ఏయ్ ఆగు,
ఇదిగో
ఇప్పుడు ఇప్పుడు ఇవన్నీ కాదు,
ఎందుకలా? ఏం కావాలి నీకు?
ఐదు లక్షలు కావాలి మాకు. వీడికి ఐదు లక్షలు, నాకు ఐదు లక్షలు కావాలి.
మొత్తం పది లక్షలు కావాలి
ఇది చాలా అన్యాయం, మోసం.
అన్యాయం ఏందిరా, నువ్వు ఏమన్నా మా చుట్టమా ఏమవుతావా అని నిన్ను అన్యాయం మనం ఇట్లానే చేస్తాం.
మాకు. డబ్బులు కావాలి గురుగారు, ఇచ్చేయండి మరి.
ఇప్పుడు నా దగ్గర అంత డబ్బులు లేవు.
లేదంటే ఒప్పుకోం.
అది అందులో పోస్ట్ చేయరా, ఫేస్బుక్లో పోస్ట్ చేస్తా.
ఏ ఆగాగు,
ఫేస్బుక్ ఇట్లా పెట్టేస్తాను,
ఫస్ట్ ఐదు లక్షలు ఇస్తా, తర్వాత ఐదు లక్షలు, ఓకేనా?
అవన్నీ కుదరవు. ఇప్పుడే పది లక్షలు చెక్ రాస్తావా, నీ తలకాయ తాకట్టు పెట్టుకున్నా, నీ కిడ్నీలు అమ్ముకుంటావా, ఏదన్నా చేసుకో.
ఏ
లేకపోతే ఫేస్బుక్లో పెట్టమంటారు, ట్విట్టర్లో అయితే తొందరగా లైక్లు వస్తాయి.
ట్రెండ్ అయిపోద్ది.
ఆగాగు, అంత పని చేయొద్దు దయచేసి, నాకు తెలియదు.
ఇవ్వు మరి అకౌంట్ ట్రాన్సాక్షన్ చేయి ఇద్దరికి అకౌంట్కి.
అకౌంట్ నెంబర్ తీవే,
ఇదిగో account number
account number number కొట్టండి.
వచ్చిందా?
చిన్న
వచ్చినాయి, ఐదు లక్షలే వచ్చినాయిరా.
ఇంకొక ఐదు లక్షలు
వన్ మినిట్.
అప్లోడ్ చేయరా వీడియో, అప్పుడు కొడతాడు.
ఏ ఆగాగు, ఇస్తారన్నా కదా.
ఇస్తారా అంటున్నాడు కదా, ఆగు ఇవ్వబోతు చెప్దాం.
అకౌంట్ నెంబర్ అదిగో.
Okay done.
వచ్చాయా?
అమ్మయ్యా మన కష్టాలు తీరిపోయినాయిరా, ఇంకెందుకు ఈ బొకడగడ పంప పోరా నాయనా.
తిరిగి వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో, ఫస్ట్ ఇక్కడి నుంచి వెళ్ళిపో, డీడీ అసలు వెళ్ళిపో.
అమ్మయ్యా ఆడితో పడుకోబెట్టేద్దాం అనుకున్నావు నువ్వు.
ఏం చేద్దాం మరి? Thanks బంగారం, నా పక్క నుండి చాలా లైఫ్ లాంగ్ హ్యాపీ బతికేయచ్చు.
ఏంది బతికేది? వాడు ముద్దులాడుతుంటే ఏం చేస్తున్నావు ఆడు కూర్చొని?
అంటే romance వర్కౌట్ అవ్వాలి కదా అని చూస్తున్నాను, రికార్డ్ అవ్వాలి కదా.
వాడు బర్రె.
మరి స్టార్టింగ్లో వచ్చేస్తే వాడు ఇది చేస్తాడు కదా.
ఛీ. సర్లే, ఆ వీడియో ఉంచావా డిలీట్ చేసేసావా?
ఉంచా, అవసరం వచ్చినప్పుడల్లా తలా లక్ష గుంజుదాం.
సరే
పిచ్చినాకడ గాడేస్తాడు.
సరేలే, వాళ్ళకి ఎవరికైతే కట్టేయాలి అవన్నీ కట్టేసి.
సరే ఇప్పుడు వెళ్ళి కట్టేసి వస్తా. ఒక ఐదు లక్షలతో నైట్ పబ్కి వెళ్దాం.
సరే సరే మరి వెళ్ళిరాపో.
వెళ్ళొస్తా.
అమ్మయ్యా, ఐదు లక్షలు వచ్చాయి, ఇవాళ షాపింగ్ చేసేయచ్చు.